నమస్తే అండి
చంద్రబాబు నాయుడు గారు.
నమస్తే.
సతీష్ గారు.
ఎస్
ముందుగా మీకు ప్యానెల్లో పెద్దలకి వీక్షకులకి గుడ్ ఈవినింగ్ అండి.
ఎస్ SivaParvathi గారు, జనరల్గా ఇప్పుడు ఏ రాష్ట్రానికైనా ఆ రాష్ట్రానికి నిధులు కావాలన్నా ఏం కావాలన్నా అది ఏ పార్టీలైనా కేంద్రం దగ్గరికి వెళ్ళి అక్కడ నిధులకు సంబంధించి వేడుకోవడం ఎక్కడైనా పరిపాటిగా జరిగేదే.
చెప్పండి.
ఇప్పుడు ఏపీకి ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉండటం, అయినప్పటికీ ఎంతవరకు ఇవ్వాలి అంతవరకు ఇవ్వటం. ఎందుకంటే రేపు 10 ఏళ్ళు అవుతున్నా ఇంకా రాజధాని నిర్మాణం కావచ్చు, లేదా ఉపాధి అవకాశాలకు సంబంధించిన ప్రాజెక్టులు కావచ్చు, లేదా అభివృద్ధి చేయడానికి ఇతర కంట్రీస్ నుంచి వచ్చే ప్రాజెక్ట్స్ కావచ్చు, ఇవన్నీ చేయాలంటే ఇక్కడ వాళ్ళకి కరెక్ట్ ప్రాపర్ వే ఉండాలి. సో అంటే చాలాసార్లు వెళ్ళారు, ఈసారి ఏపీకి గ్రీన్ సిగ్నల్స్ ఏ ఏ అంశాలపై వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ముందుగా మనకి ప్రజలు మనల్ని నమ్మి కూటమికి భారీ ఎత్తున మెజార్టీ ఇచ్చి కట్టబెట్టింది. రాష్ట్రాన్ని గాడిలో పెడతామని నమ్మకంతో బీజేపీతో కలిసి మనం కూటమి కట్టి దిగ్విజయంగా 1 year complete చేసుకున్నాం. దీనిలో రాగానే జల్ జీవన్ మిషన్ కోసం కూడా మనకి టైం అయిపోతున్నా కూడా గత గవర్నమెంట్ లో ఏం జరిగిందో కూడా కనీసం 14,500 కోట్లని నిర్వీర్యం చేసి వాళ్ళు కేవలం 4,000 కోట్లు మాత్రమే వాడారు. అది కూడా ఫ్లోరైడ్ వాటర్ డైరెక్ట్ గా గ్రౌండ్ వాటర్ తో లింక్ చేసి పైపులేసి ఏదో మమ అనిపించుకొని 4,000 కోట్లు దొబ్బేశారు తప్పితే 10,000 కోట్లు వేస్ట్ చేశారు కేంద్రం ఇచ్చే గ్రాంట్స్ ని. సో అవన్నిటిని జల్ జీవన్ మిషన్ కి ప్రతి ఇంటికి నీరు అందాలి అంటే ముందు తాగడానికి నీళ్లు, తినడానికి ఫుడ్, అవి అసలు మెయిన్ మౌలిక సదుపాయాలు ప్రతి ఒక్కరికి కలిగిన రోజు పేదరికం అనేది ఉండదు.
ఎస్, కనీస మౌలిక సదుపాయాలు.
సో జల్ జీవన్ మిషన్ అనేది చాలా పెద్ద మిషన్. అది మోడీ గారు తీసుకున్న స్టెప్. అందరికీ మంచినీరు చేరడం అనేది అసలు కనీసం మంచినీళ్ళు అన్నా ఇవ్వండి అయ్యా, మీరేం పరిపాలన అని అంటారు అందరూ. సో ప్రజలకి ఈ రోజు కూడా తాగునీరు సరైన శుద్ధమైన నీరు దొరకట్లేదు అనేది మాది దౌర్భాగ్యంగానే ఫీల్ అవ్వాలి అందరు దేశంలో ఎవరైనా సరే. సో అలాంటి దానికి చెక్ పెట్టడానికి వచ్చింది జల్ జీవన్ మిషన్ కాబట్టి రాగానే మన వాళ్ళు ఏం చేశారు, ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం ఎక్కడెక్కడ జల్ జీవన్ మిషన్ అవసరం ఉంది, ఎక్కడెక్కడ ఇబ్బంది ఉంది, తాగునీటికి ఏ గ్రామాల్లో ఇబ్బంది అంతా ఎంక్వైరీ చేసి దాదాపు 84,000 కోట్ల రూపాయలు పనులు ఉన్నాయి కాబట్టి వెళ్ళి కేంద్రాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు రిక్వెస్ట్ చేసి 2027తో పూర్తి అవ్వాల్సిన ప్రాజెక్ట్ ని 1 year పెంచి మనకు నిధులు పెంచేలాగా అనుమతులు తీసుకొచ్చి నిన్న ప్రకాశం జిల్లాలో దాదాపు 1,290 కోట్ల రూపాయలతో జల్ జీవన్ మిషన్ ప్రాజెక్ట్ ని మనం చేపట్టడం జరిగింది.
ప్రారంభించారు.
ఫ్లోరైడ్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి మంచినీరు అందించడం కోసం దాదాపు 300 గ్రామాల పైన మంచినీరు అందేలాగా చర్యలు. ఇలా రాష్ట్రం అంతా జలజీవన్ మిషన్ దిగ్విజయంగా చేయడానికి ఏమేం కావాలి, నిధులు ఎంత కావాలి, అలాగే అమరావతి పునర్నిర్మాణంలో భాగంగా రైల్వే ట్రాక్స్ కానీ ఏమైనా దాదాపు 50,000 కోట్ల రూపాయలు ఏవైతే శంకుస్థాపనలు జరిగాయో దాన్ని మొదటి విడతగా నిధులు విడుదల కోసమైనా దాని మీద చర్చల కోసమైనా ఆయా ప్రాజెక్టులకి గవర్నమెంట్ ఇవ్వాల్సిన స్థలాలు కానీ వాటి ప్రణాళికలు కానీ సదరు ఆఫీసర్స్ తోటి డిస్కస్ చేసి నెక్స్ట్ లెవెల్కి, అంటే ఇప్పుడు శంకుస్థాపన చేయంగానే అయిపోయింది అన్నట్టు కాదు కదా, దాన్ని ఫాలోఅప్ చేసుకోవాలా, నిధులు తెచ్చుకోవాలా, వాటిని సరైన టైంలో గ్రౌండ్ చేసుకోవాలి, వాటిని ప్రాజెక్ట్స్ని ఇంప్లిమెంట్ చేయాలి.
అవును.
దానిలో భాగంగానే ఇందాక రఫీ గారు వెరీ క్లియర్గా వివరించారు, రైల్వే బ్రిడ్జెస్ కానీ రోడ్లు కానీ ప్రతి విషయాన్ని, ఇప్పుడు జల్ జీవన్ మిషన్ గురించి ఇట్లా ప్రతి విషయాన్ని ఏపీకి ఏం కావాలి, ఎలా నిధులు తెచ్చుకోవాలి, మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవి దాదాపు ఇప్పుడు 90 పైన పథకాలు నిర్వీర్యమైన అయిన పరిస్థితి గతంలో 5 సంవత్సరాలు. ఇందాక రఫీ గారు కూడా దాన్ని ప్రస్తావించారు. సో అలాంటి వేస్టేజ్ ఏం అవ్వకుండా కేంద్రం ఇచ్చే గ్రాంట్స్ ని మనం మన స్టేట్ ఎంత కలుపుకొని చేసే దానిలో వాటిని సత్వరమే తెచ్చుకునేలాగా అమరావతిలో మొదటి దశ 15,000 కోట్ల రూపాయలు అప్పు ఇచ్చేలాగా మరి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి దానిలో భాగంగా కొంత నిధులు రావడం జరిగింది. ఇంకా రిమైనింగ్ కూడా రాబట్టుకోవాలి. రాజధాని నిర్మాణం కానీ ఇప్పుడు బిడ్స్ మనకి క్వాంటమ్ వ్యాలీ కూడా శాంక్షన్ అయింది. దాదాపు 9 మంది డైరెక్టర్స్ ని వివిధ శాఖల్లో ఉన్న అధికారుల్ని డైరెక్టర్స్ గా వేసి అక్కడ క్వాంటమ్ వ్యాలీ దాన్ని ఏర్పాటు చేయడం, ల్యాబొరేటరీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది అసలు అమరావతి క్యాపిటల్ సిటీని IT hub గా రూపుదిద్దుకునే భాగంగా దానివల్ల ఉండే యూజెస్ కూడా ఆల్రెడీ చెప్పాం, దానికి సంబంధించిన నిధులు కానీ, అలాగే ఆల్రెడీ బిట్స్ క్యాంపస్ కూడా వచ్చేసింది మనకి ఏ ఆధారితంగా.
ఎస్. సారీ.
సో ఇలాగా ప్రతిదీ గ్రౌండ్ అవుతున్న ప్రతి దానికి నిధులు కావాలి కాబట్టి ఇంప్లిమెంటేషన్ కి తొందరగా సత్వరం పోలవరం కూడా 27కి at any cost Polavaram project ఎట్టి పరిస్థితుల్లో చెయ్యాలి, పూర్తి చేయాలనే సంకల్పంతో పని జరుగుతుంది. అలాగే అమరావతి పనులు కూడా సత్వరమే మనకి పూర్తి అయ్యేలాగా అహర్నిశలు కష్టపడుతున్నారు. వీటన్నిటికీ నిధులు ఖచ్చితంగా కావాలి, కేంద్ర ప్రభుత్వం సహాయం కావాలి. కాబట్టి ఆయా శాఖల మంత్రులతోటి భేటీ అయ్యి మనకున్న అవసరాలు ఏంటి, మనకున్న నిధులు ఏంటి, ఎంత ఇచ్చారు, ఇంకెంత ఇవ్వబోతు, ఇంకెంత కావాలి, ఇప్పటి వరకు ఇచ్చిన దానికి ఏమేం ఖర్చు పెట్టారు వివరాలతో సహా ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్న మంత్రులతోటి, అక్కడ ఉన్న కేంద్ర మంత్రులతో కానీ సహాయ మంత్రులతో కానీ ఈ మన రాష్ట్రానికి కావాల్సిన నిధులు వేటే అనుకోవాలి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే మనం గాడిలో, మన రాష్ట్రం గాడిలో పెట్టుకోవాల్సిన బాధ్యత కూటమి మీదే ఎక్కువ ఉంది కాబట్టి, దట్టు ఎన్డీఏలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి మనకి ఖచ్చితంగా మన ఆంధ్ర రాష్ట్రం మీద మోదీ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టారు కాబట్టి ఈ పనులన్నీ సత్వరమే గ్రౌండ్ అయ్యేలాగా చర్యలు తీసుకునడానికి వీలుగా ఈ చర్చలు అయితే ఏమున్నాయో అవి ఫలప్రదం అవుతాయని మేమంతా ఆశిస్తున్నాము. దానికోసమే చంద్రబాబు నాయుడు గారు కూడా, ఇప్పుడు కూటమిలో నేతలు కూడా ఎప్పటికప్పుడు కేంద్రానికి ఏం చేస్తున్నాము, ఇంతకు ముందు రోజుల్లో ఏం చేస్తున్నామో చెప్పడం కేంద్రానికి తెలియజేసే పరిస్థితి కూడా లేదు. వాళ్ళు వచ్చి చెప్పండి మీరు ఏం చేశారు, ఆ నిధులు ఏమైనా ఈ నిధులు ఏమంటే ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ అవ్వని పరిస్థితి. పోలవరం మీద రిపోర్ట్ ఇవ్వమంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎంతకీ స్పందించకపోతే అప్పుడు షెకావత్ గారు పార్లమెంట్ లో కూడా ప్రస్తావించిన పరిస్థితి.
సో ఇలాంటి పరిస్థితి లేదు ఇప్పుడు.
ఆల్రెడీ మనం చూస్తున్నాం అంటే సర్క్యులర్ కూడా వచ్చిందని. Yes
ఇప్పుడు కూటమి అకౌంటబిలిటీ చూపిస్తుంది. ఇప్పుడు తెచ్చిన నిధులకి అకౌంటబిలిటీ చెప్తుంది కేంద్ర ప్రభుత్వం, ఇదిగోండి మీరు ఇంత ఇచ్చారు, మేము ఇంత ఖర్చు పెట్టాం, పనులు ఈ దశల్లో ఉన్నాయి, ఇదిగో మాకు ఇంకా పూర్తి చేయడానికి ఇంకింత ఇంత కావాలి మాకు అని చెప్పి చెప్పుకొని నిధులు తెచ్చుకునే పరిస్థితి ఇప్పుడు గవర్నమెంట్కు ఉంది. గతంలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కలిశారంటే మోడీ గారిని వంగి దండాలు పెట్టడం, ఆయన బెయిల్ గురించో లేకపోతే ఇంక దేని గురించో మాట్లాడుకొని వస్తారు. కానీ రాష్ట్ర ప్రయోజనాలకి సరే, ఒకవేళ రాష్ట్ర ప్రయోజనం గురించి మాట్లాడితే ఏ ప్రయోజనం కోసం మాట్లాడారో కూడా ఏనాడు ఆయన బహిరంగంగా ఒక ప్రెస్ మీట్ ద్వారా కానీ వాళ్ళ ఎవరైనా వాళ్ళ అనునయులతో కానీ ఎవరి చేత చెప్పించిన పరిస్థితి ఎక్కడ మనం చూడాలి. ఆయన వెళ్తాడు, వెంకటేశ్వర స్వామి బొమ్మిస్తాడు, శాలువా కప్పుతాడు, వచ్చేస్తాడు తప్పితే ఆయన ఏం అడుగుతారో వాళ్ళు ఏమి ఇస్తారో ఇంకంతా భగవంతుడికి తెలిసింది.
రైట్ అండి, ఎస్ కంటిన్యూ చేద్దాం.
సో ఆ రకంగా జరిగింది గతంలో మీటింగ్స్.
రైట్
ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు జరిగే ప్రతి మీటింగ్ ఒక ఫ్రూట్ఫుల్ అయ్యేలాగా ఖచ్చితంగా రాష్ట్రానికి ప్రయోజనాలు చేకూర్చేలాగా ఎక్కువ పెద్ద మొత్తంలోనే ప్రతి చర్చ ఉంటుంది. కాబట్టి ఇది ఒక శుభ పరిణామంగా మనం భావించాలి. ఇలాంటి చర్చలు వీలైతే ఎక్కువ సార్లు జరిగేలాగా ఎక్కడి నుంచి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ వెళ్ళి కేంద్ర యంత్రాంగంతో కేంద్ర మంత్రులతోటి సమాయత్తం అవుతూ వాళ్ళకన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వాళ్ళతో కలిసి సమన్వయం చేసుకుంటే మన రాష్ట్రానికి నిధులు ఖచ్చితంగా వస్తాయి, కేంద్ర సహాయం కూడా ఎక్కువగా ఉంటుంది.
రైట్ అండి, ఎస్ ఎస్ డెఫినెట్గా రాష్ట్రానికి అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ఎవరు వెళ్ళి ప్రయత్నాలు చేసినా దాన్ని
మనకేం కావాలో అడగంది, మనకు ఒక సామెత కూడా ఉందండి, అడగంది అమ్మ కూడా పెట్టదు.
అవును.
సో మనకేం కావాలి అని మనం తెలియజేయగల పరిస్థితుల్లో మన నాలెడ్జ్ ఉంటేనే వాళ్ళు కూడా ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. మనకేం కావాలి ఏం అడగాలో కూడా మనకు సరిగ్గా తెలియకపోతే వాళ్ళకి ఇంకా వాళ్ళు ఎందుకు వాళ్ళు వచ్చి అన్ని అన్వేషణ చేసి అన్ని చేసి వాళ్ళు రిపోర్ట్ చేసి అప్పుడు అంత స్పెషల్ కేర్ తీసుకోవడానికి కేంద్రం దగ్గర అంత టైం కూడా ఉండదు. మన రాష్ట్రాన్ని మనమే బాగు చేసుకోవాలి కాబట్టి మనం ఏం అడగాలి అనేది మనకు ఒక క్లారిటీ ఉండాలి first of all.
ఎస్ కంటిన్యూ చేద్దాం. ఎస్ ఎస్ శివపార్వతి గారు. Right,
So ఆ క్లారిటీ కూటమి చాలా చక్కగా నిర్వర్తిస్తుంది. ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాకేం కావాలి అనే ఒక ప్రణాళికను వాళ్ళ ముందు పెట్టడం అనేది అసలు హర్షించదగ్గ విషయం.
ఎస్ డెఫినెట్గా. రామారావు గారు నమస్తే అండి. రామారావు గారు.